Sunrisers Hyderabad versus Mumbai Indians మధ్య ఈరోజు మ్యాచ్ జరగనున్నది. అయితే ఈ మ్యాచ్లో గెలిపే లక్ష్యంగా ఇరు జట్లు బరిలోకి దిగుతున్నాయి. ఒక జట్టు ఏమో గెలిచి ప్లే ఆఫ్కు చేరాలని ఒక జట్టు చూస్తుంటే, మరో జట్టు అయితే ఎలాగైనా గెలిచి పరువైనా కాపాడుకోవాలని ఒక జట్టు చూస్తుంది. అయితే ఈ మ్యాచ్లో గెలిపే లక్ష్యంగా బరిలోకి దిగుతున్న ఇరు జట్ల ఆటగాళ్ళు. అయితే సన్ రైజర్స్ ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన మాజీ టీమిండియా క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ ఆటగాళ్ళు ప్రారంభం నుంచి చాలా అద్భుతంగా ఆడుతున్నారు. అటు బ్యాటింగ్లోను బౌలింగ్లోనూ రాణిస్తున్నారు. అలాగే ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారని వారిపై ప్రశంసల వర్షం కురిపించారు. అయితే ఈరోజు జరిగే మ్యాచ్లో ముంబైపై సన్ రైజర్స్ హైదరాబాద్ ఈజీగా గెలుస్తుందని వీరేంద్ర సెహ్వాగ్ అన్నాడు. ఎందుకంటే మంచి ఫామ్లో ఉన్నారు కాబట్టి ఈరోజు జరిగే మ్యాచ్లో ముంబైపై ఈజీగా సన్ రైజర్స్ హైదరాబాద్ గెలుస్తుందని అన్నాడు. అనంతరం సన్ రైజర్స్ ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు.